తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన యంగ్ టైగర్ సత్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం. మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తొలి పండుగ మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారి 90వ జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొండేపి నియోజకవర్గం అంటే ముందుగా గుర్తొచ్చే వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. ఈ రోజు తూర్పు నాయుడుపాలెం గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఈ జిల్లాలో ఒక ల్యాండ్ మార్క్ రోల్ మోడల్ ఉన్న వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. అలాగే ఆయన ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నా. బ్యాంకు చైర్మన్ గా చేస్తే ఆ బ్యాంకుకి ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లి పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇలా చేయాలని ఒక చూపించిన వ్యక్తి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా 94లో ఎన్టీ రామారావు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే 13కి 12 సీట్లు గెలిపించిన వ్యక్తి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలో మంత్రిగా చేసి ఈ జిల్లాలో దేవాదాయ శాఖలోనే అత్యధికంగా పనులు చేసిన వ్యక్తి కూడా రాష్ట్రంలో మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఆయన చూపించిన బాటలోనే ఆయన వారసులుగా నేను కానీ, జనార్దన్ గారు కానీ, మన స్వామి గారు కానీ నీతి నిజాయితీలకు విలువలతో కూడిన రాజకీయాన్ని చేయడానికి కూడా మనం ముందుకు వచ్చాం. కొండేపి నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ జరిగిందంటే మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారి హయాంలోనే. అలాగే ఈ సింగరాయకొండలో చూసుకుంటే పాకాల దగ్గర బ్రిడ్జి కానీ, మన మార్కెట్ యార్డ్ కానీ, అలాగే ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకున్నాం.
పొగాకు రైతులు ఇబ్బంది పడతా ఉంటే కొండేపిలో సొంత నిధులతోటి ఒక గూడౌన్ అప్పటికప్పుడు 2 నెలల్లోనే, 3 నెలల్లోనే యుద్ధ ప్రాతిపదికగా నిర్మించి ఆ రైతులకు ఈ రోజు పొగాకు భూమికి టంగుటూరు రావాలంటే ఎంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళ కోసం ఎంతో కష్టపడి అక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు గురుకుల పాఠశాల కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే. మళ్ళీ కొండేపికి 20 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే స్వామి గారిని మంత్రి చేయడం జరిగింది. తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తాం. నియోజకవర్గం అభివృద్ధిలో రాజీ లేకుండా పోరాడతాం. మొన్న ఎన్నికల్లో సహకరించిన ప్రతి ఒక్కరిని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన మండలం సింగరాయకొండ మండలం. సింగరాయకొండ మండలాన్ని అభివృద్ధిలో రాజీ లేకుండా, అలాగే ఏవైతే పెండింగ్ ఇష్యూస్ మొన్న ఎన్నికల్లో చెప్పామో తప్పకుండా పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఈరోజు దామచర్ల ఆంజనేయులు గారు ఉన్నా లేకపోయినా ఆయన పేరు మాత్రం చిరస్థాయిగా చరిత్రలో లిఖించదగ్గ రోజు. ఆయన ఎంతో మంది ఎమ్మెల్యే చేసినా ఆ గౌరవం కొండేపిలో దామచర్ల ఆంజనేయులు గారికి దక్కిందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది ఒక మంచి మనిషి చేసిన పనులు చరిత్రలో నిలిచిపోతాయి. అలాగే ఈ రోజు కొండేపి నియోజకవర్గంలో అందా ఒక పండగ వాతావరణంలో కార్యకర్తలు, దామచర్ల అభిమానులు అందరూ ఒక పండగ వాతావరణంగా పెద్ద జయంత్యోత్సవాలు చేసినందుకు దామచర్ల కుటుంబం తరఫున వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించిన సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క వేడుకలో పాల్గొన్న బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి నాయకులకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.